హలో అండి. యేసుప్రభుని చూసినప్పుడల్లా నా డెలివరీయే గుర్తొస్తది. అసలేం జరిగిందో నేను తర్వాత చెప్తాను. ప్రతి ఆడపిల్ల కూడా ఒక బేబీకి జన్మనివ్వడం అంటే ఇంకొక జన్మెత్తినట్టే కదా! అలాంటి జన్మని ఈజీగా ప్రాణాలు తీసేస్తుంటారు కొంతమంది. అలాంటి వాళ్ళని అస్సలు వదలకూడదు. అయితే నేను అంటే ఒక హాస్పిటల్‌లోని, అది కూడా చర్చికి సంబంధించిందే, ఎంట్రన్స్‌లోనే యేసుప్రభు అయితే ఉండేవాడు. అయితే నేను ఆ దేవుడికి రోజు దండం పెట్టుకొని హాస్పిటల్‌కి వెళ్ళేదాన్ని. అంటే ఎప్పుడు హాస్పిటల్‌కెళ్ళినా కూడా. అయితే డెలివరీ డేట్ అయితే వచ్చేసింది జూన్ 9, 2015. అప్పటికి నా ఏజ్ కూడా 20నే. అయితే అప్పుడు డాక్టర్లు అంటే నార్మల్ కోసం చాలానే ట్రై చేశారు. మధ్యాహ్నం 12కి స్టార్ట్ అయినాయి. అంటే ఈవినింగ్ 6:20 అయిపోయింది. చాలా పెయిన్స్. ఇంకా డెలివరీకి తీసుకెళ్తున్నారు లోపలికి. అందరూ కూడా సైలెంట్ అయిపోయారు. ఏంటా అని కళ్ళు తెరిచి చూస్తే అందరూ దండం పెట్టుకుంటున్నారు. అంటే ప్రేయర్ చేస్తున్నారు. అంటే డెలివరీ బాగా అవ్వాలని. అప్పటికే నా నోరు ఎండిపోతుంది. చేతిలో చెంబు పైకి ఇలా వెళ్ళిపోతుంది. నా ప్రాణాలు పోతాయేమోనని చాలా భయమేసింది. డాక్టర్లు కూడా నర్సులకి చాలా తిట్టేస్తున్నారు. వాళ్ళు ఒకటి ఇవ్వమంటే ఇంకొకటి ఇస్తున్నారు. ఆ టైంలోని కొంచెం భయమేసిద్ది కదా వాళ్ళకి కూడా. అందుకని అన్నాను ఇంకో జన్మెత్తినట్టే ప్రతి ఆడపిల్ల అని. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి. బాయ్.